Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బుధవారము మన కుటుంబ దీవెన నిమిత్తమై ప్రత్యేకమైన ప్రార్థన జరుగుతుంది. ఉదయము పావుదుక్కు పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది. మీ కుటుంబాలందరూ కూడా పాల్గొనండి. అలాగే మీ బంధువులు ఎవరైనా, మీ స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని కూడా ప్రోత్సహించి ఈ బుధవారం ప్రత్యేకంగా కుటుంబాల కొరకు చేయబడుతుంది కనుక మీరు అందరినీ కూడా ప్రోత్సహించి నడిపించమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నేను ఉదయకాలం మందు మనం కనాను స్త్రీ గురించి, సురేఫినికియా అనే ఆ ప్రాంతానికి చెందిన స్త్రీ గురించి, ఆవిడ ఏ విధంగా ప్రభు దగ్గర హృదయం పగిలిన స్త్రీగా, భారము కలిగిన స్త్రీగా ఆవిడ వచ్చి ప్రభువును వేడుకుందో మనం విన్నాం. ప్రభు మొదట్లో ఒక మాట కూడా మాట్లాడలేదు, తరువాత ఆయన మాట్లాడారు. అయితే ఈ స్త్రీ మూడో విషయంగా బహుధైర్యం కలిగిన స్త్రీ. మొదటిది భారం కలిగిన స్త్రీ అని మాట్లాడాం, రెండోది హృదయం పగిలిన స్త్రీ అని మాట్లాడాం, మూడోది ఈవిడ మనం చూడాల్సింది బహుధైర్యం కలిగిన స్త్రీ. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఆయన ఏమన్నారు? బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయ తగదు అని ఆయన సమాధానం చెప్పారు. అంటే చిన్న బిడ్డలు తినే రొట్టె ముక్కలు తీసుకెళ్ళి కుక్క పిల్లలకు వేయరు కదా అని మాట్లాడారు. ఆ మాట విన్న వాళ్ళు ఎవరు అక్కడ నిలబడరు, ఓర్పు సహారం ఉండరు. ఏంటి నన్ను కుక్క పిల్లలతో పోల్చావా అని తిరిగి వెళ్ళిపోతారు. కానీ ఆవిడ అలా వెళ్ళడానికి ఎక్కడా ఇగో చూపించలా. ఆవిడ అనుకువే, ఆవిడ విధేయతే ప్రభు కార్యం చెయ్యాలి అనిపించేలాగా అనిపించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యమును లోతుగా కాకుండా పై పైన చదివితే దాని అర్థము ఆ ఎలా అర్థమవుతుంది అంటే, ఆ పిల్లలు పిల్లల కొరకు రొట్టి ముక్క అని ఉంది కదా, పిల్లలు అంటే ఇస్రాయేలీలు అని అర్థమవుతుంది. రెండోది కుక్కలకి వేయడం తగదు అంటే, కుక్కలు అంటే ఆ ఆ మాట ప్రకారంగా అన్యులు, ప్రభువుని ఎరగని వారిగా మనకు అర్థమవుద్ది. నూతన నిబంధన గ్రంథము మొదట గ్రీకు భాషలో వ్రాయబడింది. గ్రీకు భాషలో కుక్కకు రెండు మాటలు ఉన్నాయి. తెలుగు భాషలోనేమో కుక్క అంటే కుక్కే, అది ఏ కుక్క అయినా కుక్కే. అయితే ఆ యూదులు పిల్లలకు వేయి తగదు అంటే, పిల్లలు అంటే యూదులు. దేవుడు యూదులను ఆయన పిల్లల్లాగా ఎన్నుకున్నాడు గనక వారు పిల్లలుగా పరిగణించబడ్డారు. అన్యులు అంటే ప్రభువుని ఎరగని వారు. కుక్కలు, గ్రీకు భాషలో వీధి కుక్కలకు ఒక పేరుంది. ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కలకు మరో పేరుంది. వీధి కుక్కల్లో ఉన్న కుక్కలకు ఒక పేరుంది, ఇంట్లో పెంచుకునే కుక్కలకి పేర్లున్నాయి. సహజంగా రోడ్డు మీద ఊర కుక్కలు ఉంటాయి, వాడికి పేర్లు ఉండవు. కానీ ఇంట్లో పెంచుకునే కుక్కలకి, పిల్లలకి ఎంత ముచ్చటగా పేరు పెట్టుకుంటామో, ఇంట్లో పెంచుకునే కుక్కలకి అలాంటి పేర్లు అంతకు మించి పేర్లు ఉన్నాయి. రెండోది, వాటికి అయ్యే ఖర్చు సామాన్యమైనది కాదు. కనుక యేసు ప్రభు కనాను స్త్రీని సంబోధిస్తూ వాడిన పదము మీరు కుక్కలు అంటే వీధి కుక్క అని సంబోధించాల, పెంపుడు కుక్క పిల్లలు అని అర్థం. చాలా మంది ఈ మాటని ఎలా పోలుస్తారంటే, యేసయ్య కాస్త తేడాగా మాట్లాడారు, ఇస్రాయేలీలనేమో వాళ్ళ పిల్లల్లాగా భావించాడు, ఆ అమ్మాయినేమో ఆ రొట్టె ముక్కలు కింద పడిపోతే తింటయ్యే కుక్క కుక్కలు మీరు కుక్కలు అని పోల్చాడు అని అంటారు. ఇక్కడ మనం గనక క్లియర్గా అర్థం చేసుకుంటే వాళ్ళని పిల్లలుగా పోల్చాడు ఇస్రాయేలీల్ని, యూదులైనా ఇస్రాయేలైనా ఆయన పిల్లలుగా. ఈవిడిని ఎలా పోల్చారు అంటే కుక్కతో పోల్చారు. ఏ కుక్కతో? ఆ లోకంలో తిరిగే కుక్కలు కాదు, ఊర కుక్కలు కాదు. ఈ ఈవిడిని కుక్క పిల్లతో, అంటే ఇంట్లో పెంచుకునే కుక్క పిల్ల. ప్రియ దేవుని బిడ్డలారా, వీధి కుక్కల్ని యజమాని భోజన బల్ల దగ్గరికి రానిస్తాడా? ఎవరైనా ఉన్నిస్తారో చెప్పండి? భోజన బల్ల దగ్గర నుండి పడే రొట్టె ముక్కలు కుక్కలకు వేయరు కదా అని అన్నాడు ప్రభు. కుక్కలు ఎందుకు వస్తాయి అసలు ఇంట్లోకి, బల్ల దగ్గరికి? అంటే బయట కుక్కల గురించి కాదు ఆయన మాట్లాడింది. ఇంట్లో సోఫాల దగ్గర ఉండేది ఏ కుక్కలు, డైనింగ్ టేబుల్ దగ్గర ఉండేది ఏ కుక్కలు, బెడ్ మీద ఉండేది ఏ కుక్కలు, బెడ్ కింద ఉండేది ఏ కుక్కలు, కిచెన్ రూమ్లో ఉండేది ఏ కుక్కలు, కారులో ఆ ఓనర్ ఒక డ్రైవింగ్ చేస్తూ ఒక సీట్లో కూర్చుంటాడు, పక్క సీట్లో ఎవరిని కూర్చోబెడుతున్నారు ఈ మధ్య? ఇంట్లో కుక్కనేగా. అంటే వాటికి అంత వాల్యూ ఇస్తున్నారు. కనుక ఊళ్ళో కుక్కని ఇంట్లోకి రాణిస్తారా, కారులోకి రాణిస్తారా? రాణిస్తారు కదా. కనుక యేసయ్య చెప్పింది ఆవిడని కుక్కతో పోల్చారు, కరెక్టే. ఏ కుక్కతో పోల్చారు? ఇంట్లో ఉన్న కుక్కతో పోల్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం గమనిస్తే ఆ భోజనం బల్ల కింద ఉంటాయి కదా. ఈ రోజుల్లో కొన్ని కుక్క పిల్లలు భోజనం బల్ల మీదనే తింటున్నాయి. భోజనం బల్ల కింద కూడా కాదు, అసలు ఆ డైనింగ్ టేబుల్ మీదే కూర్చోబెడితే వీళ్ళు ఒక ముద్ద తింటూ దానికి ఒక ముద్ద పెడుతున్నారు. అంటే ఈరోజు చాలా వాల్యూ పెరిగిపోయింది కుక్క పిల్లలకి. ఈరోజు లక్షన్నర, రెండు లక్షలు, పది లక్షలు కూడా ఉన్నాయి కుక్క పిల్లలు.
కనుక వీధి కుక్కలకు పెంపుడు కుక్కలకు చాలా తేడా ఉంది. కనుక ఈ యొక్క ఉదయకాలముందు యేసు ప్రభు బిడ్డలను రొట్టెలను పెంపుడు కుక్క పిల్లలకు వేయి తగదు అని చెప్పారు. సరే, ఆవిడేమందో తెలుసా అండి, నాకు ఏమి పిల్లల భోజనం పెట్టవద్దు, భోజనం బల్ల నుండి క్రింద పడే రొట్టె ముక్కలు కుక్కలు తింటాయి అంటున్నారు కదా, అవి చాలు నాకు. అంటే మీరు ఇశ్రాయేలీలకి పెట్టవలసినవి నాకేం అవసరం లేదు, ఆ కుక్క పిల్లలు తింటాయి అంటున్నారు కదా, ఆ కుక్క పిల్ల నేనే అనుకోండి, ఆ ముక్కలే నాకు ఇవ్వండి అని అంటుంది. నిజంగా ఆ విధంగా అంటుందని ఎవరు ఊహించలేదు. ఆమె ఎటువంటి గర్వం లేదు, ఆమె అడుక్కోవడానికి సిగ్గుపడలేదు. ఇంట్లో పెంచుకునే కుక్క పిల్లలతో తనను తాను పోల్చుకోవడానికి కూడా ఇష్టపడింది. ఈ మాటలు విన్న యేసయ్య ఆశ్చర్యపోయారు, శిష్యులు కూడా ఆశ్చర్యపోయారు. అందుకు ఆమె, అది నిజమే ప్రభువా, తమ యజమానుడి భోజనం బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క పిల్లలు తినును కదా అని సమాధానం చెప్పింది. అప్పుడు యేసయ్య, అమ్మా నీ విశ్వాసం ఎంతో గొప్పది అని మెచ్చుకున్నారు. ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థనలో పది రకాలు మంచి విషయాలు మనకు కనబడతాయి. అనుకువతో ప్రార్థన చేసింది. ఆమె ప్రార్థన విశ్వాసంతో కూడింది, నమ్రతతో కూడిన ప్రార్థన, వివేకంతో కూడిన ప్రార్థన, గౌరవంతో కూడిన ప్రార్థన, పట్టుదలతో కూడిన ప్రార్థన, నమ్మకంతో చేసింది, క్రమముగా చేసింది, దయతో చేసింది, వదలకుండా ప్రార్థన చేసింది. అప్పటి వరకు ఆమె యేసు ప్రభు తక్కువగా మాట్లాడినప్పటికీ, విమర్శించినప్పటికీ ఈ పది రకాల సుగుణాలు ఆమె ప్రార్థనలో చూసిన వెంటనే అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం ఎంతో గొప్పది అని మెచ్చుకుంటున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, తన కుమార్తె స్వస్థత నొందింది. ఈ కనానీ స్త్రీలోని సుగుణాలు ఏంటో తెలుసా? వివేకము కలిగిన స్త్రీ. వివేకము కలిగిన స్త్రీ గురించి బైబిల్లో వ్రాయబడిన మాట ఏంటో తెలుసా? వివేకవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూర్ఖురాలు తన చేతులతోనే తన ఇంటిని కోల్దెచ్చుకొనును. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన స్త్రీ ఈవిడి. యేసు ప్రభు ఆమెను ఎన్ని విధాలుగా తృణీకరించినా కూడా ఆమె తగ్గింపు స్వభావం వలన కుటుంబాన్ని కట్టుకుంది, పట్టుదలతో ప్రార్థించింది. ఒకసారి మదర్ తెరీసా కలకత్తాలో సేవ చేస్తున్నప్పుడు ఆ ధర్మం కోసం, అంటే ఒక ధనవంతుడైన హైందూ సహోదరుడి దగ్గరికి వెళ్ళిందట. ఆ వ్యక్తి మదర్ తెరీసాను, నువ్వు ఒక క్రైస్తవురాలివి, ఒక విదేశీరాలివి, సేవ అన్న పేరుతో మత మార్పిడి చేస్తున్నావు, కనుక నేను నీ సేవకు నేను ఇచ్చే సహాయం ఏంటో తెలుసా అని చేయి చాపమన్నాడు. చేయి చాపింది. కాండ్రకి చుమ్మూశాడు ఆమె చేతిలో.
అప్పుడు మదర్ తెరీసా ఎంతో దీనత్వం, అయ్యా మీరిప్పుడు ఇచ్చింది నా కోసం ఉంచుకుంటాను, కానీ అక్కడ ఆకలితో అలమటిస్తున్న చిన్న బిడ్డలకు వృద్ధులకు ఏదైనా సహాయం చేయండి అయ్యా అని తగ్గింపుతో మనసుతో ప్రాధేయపడింది. నిజంగా ఆవిడ కోసం కాదు కదా, ఆవిడ ఆకలి కోసం కాదు కదా స్థాయి తగ్గించుకుంది, ఆవిడ అవతల వారి కోసం స్థాయిని తగ్గించుకుంది. మదర్ తెరీసాలోని అనుకువ, మదర్ తెరీసాలోని తగ్గింపు స్వభావాన్ని, పట్టుదల, వదలని స్వభావం ఆ చూసిన ఆ వ్యక్తి తన ఆస్తి అంతటినీ అమ్మేసి మదర్ తెరీసాకు సేవకు దానం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధానములో దేవుడి కోసం, దేవుని ప్రజల కోసం మనం ఒక మెట్టు దిగుట మనకు ఆశీర్వాదమే. ఒకవేళ దేవుడి కోసం నేను తగ్గించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి అని అనుకోమాకండి. అది ఒక ధన్యత, అదొక ఆశీర్వాదం. దేవుని సన్నిధానములో ఎవ్వరూ హెచ్చించుకోమాకండి, స్థాయిని పెంచుకోవడానికి చూడమాకండి, లేక ఆ ఈగో గర్వం చూపించమాకండి. మదర్ తెరీసా లాంటి వారిని ఒక్కసారి ధ్యానం చేయండి, లేదా కనాను స్త్రీ గురించి చూడండి. ఆమె ఎవరి కోసం ప్రార్థన చేసింది అంటే తన కుమార్తె కోసం ప్రార్థన చేసింది. దావీదు కుమారుడా, నన్ను నా కుమార్తెను దయ చూపించు. దయ్యం పట్టింది ఆ కుమార్తెకు. కనుక తన రోగం నుండి విడుదల కోసం ఆ తల్లి యేసయ్య దగ్గర ఎంత బ్రతిమలాడుకుందో, పట్టుదల కలిగిన స్త్రీగా మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. వెనకొన్న శిష్యులేమో ఆమెను ఇక్కడి నుంచి పంపించేయండి, గొడవ చేస్తుంది అంటున్నారు. కనుక ప్రక్క వారు ఏమంటున్నారో మనం పట్టించుకోకూడదు. ఎప్పుడు దేవుని వద్దకు వచ్చినప్పుడు మన ధ్యాస అంతా దేవుడి మీదే ఉండాలి, గురువు మీద అంటే సేవకుడి మీదో, లేదా సిస్టర్సో, లేదా ప్రసంగికుడో, లేదా కాపర మీదో, ఆ పెద్దల మీదో, కులాన్ని బట్టో మతాన్ని బట్టో మనం దేవుని దగ్గరికి రాకూడదు. దేవుడు దేవుడు కాబట్టి దేవుడు మాత్రమే సహాయం చేయగలడు. కాబట్టి మనం దేవుడి దగ్గరికి రావాలి. ఎవరి కోసమో మనం రాకూడదు. ఆ సిస్టర్ చెప్పిందండి, ఆ బ్రదర్ చెప్పారండి, ఆ కాపరి చెప్పాడండి, అలా కాదు. కేవలం ప్రభు దగ్గరికి మనం రావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడింది నిజంగా తన జీవితంలో ఒక ఆశ్చర్యాన్ని, ఒక మేలును పొందుకోగలిగింది. కనుక ఆమె దేవుని స్తుతించింది. యేసయ్య పాదాల మీద పట్టమే కాదు, ఆయన స్తుతించింది. దావీదు కుమారుడా అని చెప్తుంది. నా జాతిని, నా మతాన్ని, నా జనాన్ని, నా దేవుని వదిలిపెట్టి నీ దగ్గరికి వచ్చా, నువ్వే నిజమైన దేవుని కుమారుడివి అని ఆవిడ నమ్మి ప్రభు దగ్గరికి వచ్చింది. ప్రభు గొప్ప కార్యాన్ని జరిగించారు. ఈ ఉదయకాలమందు అలాంటి అనుకువ, అలాంటి నమ్రత, అలాంటి విధేయత నీ జీవితంలో నువ్వు చూపించినట్లయితే నీది ఏ గడ్డు సమస్య అయినా ప్రభు జవాబు ఇవ్వగలడు. కొన్నిసార్లు అద్భుతాలు జరగడానికి, కొన్నిసార్లు మేలు జరగడానికి ఆ మనలో ఉన్న కొన్ని మనస్తత్వాన్ని బట్టి కూడా, మనకు కలిగిన గర్వము, మనకు కలిగిన అహంకారం బట్టి కూడా ప్రభు తన కార్యాన్ని మరి ఆలోచిస్తాడు చేయడానికి. ఈవిడ విషయంలో క్షుణ్ణంగా ఆలోచిస్తే దీనురాలుగానే ఉంది. ప్రభు దీనులకి ఎప్పుడు కూడా మేలు చేయడానికి ఆసన్నుడు అని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం కూడా అట్టి విశ్వాసాన్ని కలిగి ఉందాము. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. కనాను స్త్రీలో అనేకమైన విషయాలు నేను ఉదయకాలం ముందు ఈరోజు మీరు మాతో మాట్లాడారు. అలాంటి అవిధే అలాంటి విధేయత, అలాంటి నమ్రత, అలాంటి ప్రార్థనా జీవితం, అలాంటి తగ్గింపు ప్రతి ఒక్కరికి కూడా దయచేసి వారి కుటుంబాలకి దీవెనకరంగా వాళ్ళ విధేయత, వాళ్ళ ప్రార్థన, వారి బ్రతిమలాడుకునే విధానం వారి కుటుంబాలు దీవెనకరంగా ఉండడానికి కృప దయచేయండి. ఎవరైతే కుటుంబాలకు దీవెన కావాలనుకుంటారో మరి వాళ్ళు తగ్గించుకోవడానికి, ఆ కుటుంబాన్ని ప్రేమిస్తున్నారు గనక నా కుటుంబం దీవించబడాలి అన్న భారం కలిగిన వాళ్ళు ఏ విషయంలోనైనా తగ్గే ఉంటారు, మీకు లోబడి ఉండడానికి ఇష్టపడతారు. అలాంటి కనాను స్త్రీ లాంటి విశ్వాసము, నమ్రత ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరూ దీవించబడాలి. ఏ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదాలతో నింపి ఈ దినం వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, ఎవరు ఏ యొక్క డ్యూటీలో ఉన్న అందరికీ భద్రత, కాపుదల దయచేసి ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. అందరూ అందరికీ షేర్ చేయండి. అలాగే తప్పకుండా కూడా ఆ మరి లైక్ బటన్ నొక్కండి. మీ అభిప్రాయాన్ని ఆ తెలియచేసి ప్రభువుని మహింపరచండి చాట్ బాక్స్లో.